Jai Mataran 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 ಓಹ್ ನೋ ಪ್ರಾಬ್ಲಮ್ ತಿರ ಏನಕು ಬೆಲ್ಲ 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 ತಿನಾ ನಮ್ಮ ಆಟ ಆಟು పోవడమే కాకుండా మన సిరిసిల్ల వాస్తవిక పరిస్థితులను ఒక్కసారి పులంకషంగా ఏర్పాటు చేసింది అందులో భాగంగా ఇక్కడ ఇరవై ఒకటో వార్డులో గాలి లలిత శ్రీనివాస్ మరియు దెప్పరచ్చుకొని వార్డు ప్రజలందరికీ ఇందులో భాగస్వామి మరియు దేవరాజులకు అందరం ఒకసారి గట్టిగా చంపకూడదం గాలి లలిత కదా ఒక నిమిషం భారతీయ జనతా పార్టీ అంటే చెప్పాలి నరేంద్ర మోడీ గారు అయితే మీ అందరికి తెలుసు మొన్నటి సార్ అయితే ఎక్కడ ఎవరు ఎవరు ఎన్ని పైసలు ఇచ్చినా సరే ఎవ్వలెన్ని వాగ్దానాలు ఇచ్చిన విషయం ఎందుకంటే మన సిరిసిల్లా టౌన్ లో ఎంత మెజారిటీ వచ్చిందో చూసిన వాస్తవం కదా ఒక్క మోడే కాదమ్మా రానున్న రోజులలో ఈ దుస్థితి దద్దు మనకు జై ముప్పై తొమ్మిది వార్తల్లో చెండా ఆవిష్కరణలో భాగంగా ఈరోజు గణేష్ నగర్ లో ఇరవై ఒకటవ వార్డులో గాలి శ్రీనివాస్ లలిత గారుల ఆధ్వర్యంలో ఈరోజు రోజు జెండా ఆవిష్కరణ జరిగింది ముందుగా వారికి అభినందనలు అలాగే ఇరవై ఒకటవ వార్డు నుండి ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ మా భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా సీనియర్ కార్యకర్తలు మరియు మా పార్టీ నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను వాస్తవానికి ప్రస్తుత పరిస్థితులు మొన్ననే ఇదే గణేష్ నగర్ లో ఇదే ఇరవై ఒకటవ వార్డులో ఇంతకుముందు బాగా అభివృద్ధి చేసినాం అంటారు కానీ ఒక నాలుగు చినుకులు పడితే పాపం ఒక పది మంది కలిసి తట్టాపారా బట్టి ఎత్తిన పెట్టుకొని శ్రమదానం చేసి రోడ్డును బాగు చేసుకున్న సందర్భం మనం అందరం సోషల్ మీడియాలో చూసినాం మన వార్డు ప్రజలందరం కూడా చూసినాం వాస్తవానికి ఈ సిరిసిల్లను బాగా అభివృద్ధి చేసినా అని చెప్తాడు మన ప్రస్తుత శాసనసభ్యులు సరే నువ్వు ఎంత అభివృద్ధి చేసినావో మాకు ప్రస్తుత శాసనసభ్యుడిగా మా యొక్క రిక్వెస్ట్ సిరిసిల్ భారతీయ జనతా పార్టీ తరఫున మీకు మా విన్నపం ఎమ్మెల్యే గారు మీరు బాగా అభివృద్ధి చేసిన అని చెప్పేసి రోడ్ల మీద తిరిగి కోట్ల రూపాయల ఖరీదు చేసే వెహికళ్లు మాత్రమే తిరిగిపోతున్నావు నిన్నటికి నిన్న మొన్న కాలేజీ గ్రౌండ్ లో గవర్నమెంట్ స్కూల్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ మా ప్రియతమ మంత్రి వర్యలు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు సైకిల్లో పంపిణీ చేశారు అది అందరికి తెలిసిన విషయమే సిరిసిల్లలోనే తొమ్మిది వందల పై మేము మీకు విన్నపించేది ఛాలెంజ్ చేసేది ఒకటే ఒక్కరోజు సిరిసిల్లకు మీరు కేటాయించి మీ కారు తీసి మీ ఆఫీసులో పెట్టి మేము మీకు సైకిల్ అరేంజ్ చేస్తాం మీకు మీ నాయకులకు సిరిసిల్ల నాయకులను తీసుకెళ్సుకుంటారా లేకుంటే హైదరాబాద్ నుండి తీసుకెళ్సుకున్న మాకు ఎలాంటి అభ్యంతరం లేదు మా నియోజకవర్గంలో వేల సంఖ్యలో సైకిల్ ఇచ్చినాం కనుక మేము మీకు మీ క్యాంప్ ఆఫీసులు కల ఎన్ని సైకిళ్ళంటే అన్ని సైకిళ్ళు మేము అరేంజ్ చేస్తాం ఒక్క రోజు సిరిసిల్ల గల్లీలలో వీధులలో ఆ సైకిల్ పైన ఒక్క రోజు మీరికినా ప్రయాణం చేసి చూడండి మీ అభివృద్ధికి వచ్చి బాగా చెప్తారు కదా అభివృద్ధి అని రోజు సిరిసిల్లలో సైకిల్ యాత్ర చేద్దాం దానికి కావల్స్ ఏర్పాట్లని మేము చెప్తాం రోజు తిరిగితే వాస్తవానికి చెప్పాలంటే ఏ మూల నుండి అయినా సరే మధ్యలో ఉంటే హాస్పిటల్ పోవాలంటే మహిళామూర్తులు కురింటి నొప్పులు అంటాం చూసిన మాత్రు కురి నొప్పులతో ఉన్న వాళ్ళు అక్కడికి పోయేసరికి డెలివరీ అయ్యే పరిస్థితి సిరిసిల్ల రోడ్ల అందుకోసమే చెప్తున్నాం రోజు సమయం కేటాయించి సిరిసిల్లలో ఉన్న ప్రతి గల్లీ సైకిల్ యాత్ర చేయండి మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు అభివృద్ధి మీ మీద మీకు నమ్మకం ఉంటే మిస్టర్ కేటీఆర్ గారు ఆ సత్తా ఉంటే పక్కన నాయకులందరికీ కూడా మాది హెచ్చరికనే వాస్తవం చెప్తున్నా ఒక్కరోజు రండి చూసుకున్నాం పక్కన చెప్తున్నా రాత్రి నొప్పి రోజు వేసుకోకుండా నీకు నిద్ర పడతాయినా దేనికంటే దానికి సిద్ధం వారం రోజులు లేవు ఒక్కరోజు సైకిల్ యాత్ర అయితే సిరిసిల్ల ఎలాగ నీకు షుగర్ ఒక రోజు టాబ్లెట్ బంద్ అయితే మంచి షాక్ ఒక ఒకరోజు జిమ్ బంద్ చేసినా సిరిసిల్ల వీధులలో తిరుగుదాం సైకిల్ యాత్ర ఏదో మేమే ఫ్రీగా అరేంజ్ చేస్తాం పిల్లల్ని అడిగి ఒకరోజు నేను వాళ్ళందరి దగ్గరికి తీసుకొస్తాను ధైర్యం ఉందా మీకోసం కేటీఆర్ గారు ఖచ్చితంగా వేయాల్సిందే లేకపోతే ఏం ముఖం పెట్టుకొని రానున్న ఎలక్షన్లలో ఓట్ల కత్తా కూడా చూద్దాం బ్రిడ్జి కూడా దాదన్యం బ్రిడ్జి కానీ నీ కార్ పెడుతుంది క్యాంప్ ఆఫీస్ లో సైకిల్ మీదనే సిరిసిల్ ఒక రోజు తిరిగినా నీ అభివృద్ధిని చూసి జనాలను ఓట్ ఇగారు పరిస్థితి ఒకసారి సిరిసిల్ల ఏ రకంగా ఉందో దయచేసి సిరిసిల్ల ప్రజలందరూ కూడా దీన్ని గమనించండి బాగా అభివృద్ధి అభివృద్ధి చేసిన అని చెప్పేసి నాలుగు రోడ్ల మీద నాలుగు డివైడర్లు కట్టి బాగా చెప్తున్నారు కదా ఒకసారి గల్లుల పరిస్థితి కూడా వాళ్ళకి తెలిసేలాగా మీరందరూ కూడా చైతన్యంగా ఆలోచించాలి సిరిసిల్ల ప్రజలని అందరికీ వేడుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినటువంటి మా వార్డు గాలి శ్రీనివాస్ మరి లలిత గారులకు మరియు మా పార్టీ సీనియర్ కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ